దివంగత పారిశ్రామిక దిగ్గజం రతన్ టాటా వీలునామా గురించి తాజాగా వెల్లడైన విషయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఆయన సుదీర్ఘకాలంగా తనకు వండి పెడుతున్న కుక్ రజన్ షాకు రూపాయలు కోటి, ఇంటి పనులు చూసే సుబ్బయ్యకు రూ అరవై ఆరు లక్షలు, సెక్రటరీ డెల్నాజ్కు రూ పది లక్షలు ఇచ్చేలా వీలునామా రచించారు. అలాగే తన ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ శంతను నాయుడుకు ఉన్న రూపాయలు కోటి రుణాన్ని మాఫీ చేశారు. Please share and subscribe for more updates. Ratan టాటాకు సుమారు రూ పది సున్నా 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 కోట్ల ఆస్తి ఉంది. వాటిలో అత్యధిక భాగం దానధర్మాలకు కేటాయించారు. దాదాపు రూ మూడు వేల ఎనిమిది వందలు కోట్లను రతన్ టాటా ఎండోమెంట్ ఫౌండేషన్ మరియు ట్రస్ట్కు ఇవ్వాలని నిర్ణయించారు. తన సవతి సోదరీమణులకు రూ ఎనిమిది వందలు కోట్లు, సన్నిహితుడు మోహినన్ దత్తాకు రూ ఎనిమిది వందలు కోట్లు, ఇతర కుటుంబ సభ్యులకు కూడా ఆస్తులు రాశారు. అంతేకాకుండా రతన్ టాటా తనకు అత్యంత ప్రియమైన శునకాల సంరక్షణకు కూడా నిధులను కేటాయించారు. ఆయన తన ఆస్తులను తన వ్యక్తిగత జీవితం, సన్నిహితులు, సేవా కార్యక్రమాలు అన్నింటినీ సమానంగా పరిగణించి విభజించినట్లు ఈ వీలునామా ద్వారా తెలుస్తోంది.